అమ్మఒడి అనేసి ఒక పథకం ఉంది కదా, ఆ పథకానికి ఇప్పుడు తల్లికి వందనం అనేటువంటి పేరు మార్చి కొత్త ప్రభుత్వం డబ్బులు ఇస్తామని చెప్పింది. క్యాంపెయిన్లో చాలామంది, చంద్రబాబు కూడా కొంచెం చోట్ల చెప్తున్నారు, బట్ టీడీపీ ఎమ్మెల్యేలు ఇంటింటికి వెళ్ళినప్పుడు చాలామంది చెప్పింది ఏంటంటే ఇంట్లో ఉండే ప్రతి బిడ్డకి కూడా 15,000 ఇస్తాం అనేసి. గత ప్రభుత్వం 15,000 వేస్తూ అందులో 2,000 పారిశుద్ధ్యానికి సంబంధించి కట్ చేసుకుని మిగతా 13,000 వేసేవాళ్ళు. ఇప్పుడు ఇంటికి ఒక బిడ్డకు చొప్పున వేసేవాళ్ళు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ప్రతి ఒక్కళ్ళకి కూడా, ఇంట్లో ఉండే ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి 15,000 చొప్పున వేస్తాం అనేసి క్యాంపెయిన్లో చెప్పారు. అయితే అనేటువంటి ఆరోపణ ఉంది. ఇప్పుడు ఏంటంటే కొత్తగా జీవో వచ్చింది. ఆ జీవో ప్రకారం కేవలం తల్లికి మాత్రమే ఇస్తాం అన్నట్టు, అది కూడా ఎగ్జాక్ట్గా లేదు, కాస్త అటు ఇటుగా ఉంది. యూటర్న్ తీసుకున్నారు, అది కూడా క్లారిటీ లేదు. సో దాని మీద ప్రభుత్వం ఇప్పటివరకు ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. బట్ నా దృష్టిలో ఏంటంటే గతంలో చంద్రబాబు నాయుడు ఈ డబ్బుల్ని డైరెక్ట్గా స్కూల్స్ అకౌంట్లో వేసారు, ప్రైవేట్ స్కూల్స్ అయితే. గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్ చేయడానికి వాడితే బాగుంటుంది. పిల్లలు చదువుకుంటే తల్లికి డబ్బులు ఇవ్వడం అనే కాన్సెప్ట్ నాకు అర్థం కాదు అసలు. ఇంత ఏ రకమైన ఉపయోగం? పిల్లలు అంటే పిల్లల్ని ఎక్కువ మంది కనమని చెప్తున్నారా, పిల్లలు చదివించమని చెప్తున్నారా? మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్ పెట్టారు. అట్లాగా స్కూల్కి పంపిస్తే ఏదన్నా వాళ్ళకి హెల్ప్ అవుతుంది, మనకు బర్డెన్ తగ్గుతుంది అనేవి తీసుకురావాలి. మిడ్ డే మీల్స్ అనేది మధ్యాహ్నం భోజనం అనేది చాలా మంచి పథకం. ఎందుకంటే ఒక పూట భోజనం మనం వాడికి పెట్టక్కర్లేదు, ఆ పాపకో బాబుకో స్కూల్ వాళ్ళు పెడతారులే అనేటువంటి ధైర్యంతో పిల్లలు స్కూల్ పంపించేస్తారు కూలి పని కంటే కూడా. మిడ్ డే మీల్స్ వల్ల చాలా మంది స్కూల్కి వెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇంకో పక్క నుంచి మధ్యాహ్నం భోజనం పెట్టిన రాజశేఖర రెడ్డి అయినా చంద్రబాబు నాయుడు ఎవరు ఇద్దరు ఎవరు పెట్టినా తెలియదు, కానీ ఎవరు పెడితే ఏముంది, పెడితే ఓ పక్క నుంచి మళ్ళీ స్కూల్స్ డెవలప్ ఏం చేయలే, బట్ పెట్టేసి ఊరుకున్నారు. మంచి పథకం నిజాన్ని మిడ్ డే మీల్స్, మరి నేషనల్ ప్రాజెక్టు మనం తెలియదు. అట్లాంటివి పెట్టుకోవాలి. స్కూల్కి పంపిస్తే పిల్లల్ని దానివల్ల డబ్బు బెనిఫిట్ కాకుండా పిల్లలకి బెనిఫిట్ అవుతుంది, లేదా వీళ్ళకి బర్డెన్ తగ్గుతుందని రెండో పూట పెట్టండి భోజనం, తప్పే ఉంది. ఒక పూట పెడుతున్నారు కదా, స్కూల్ అయిపోయాక సాయంత్రం పూట మళ్ళీ వచ్చి వెళ్తే అంటే ఏదో ఒకటి పిల్లల కోసం ఇంకోటి ఇంకోటి చేయాలి. కానీ ఇట్లా డబ్బులంతా కూడా వేస్ట్ చేస్తూ తల్లులకు ఇస్తామని చెప్పడమే వర్స్ట్ పథకం. మళ్ళీ దాంట్లో చెప్పిన మాట నిలబెట్టుకోలేదు వీళ్ళు, యూటర్న్ తీసుకున్నారు అనేసి వైసీపీ వాళ్ళు కోపడుతున్న పరిస్థితి. సో దీని మీద మీకు ఏమనిపించింది కామెంట్ చేయండి.